Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వెళ్ళే ముందు, kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే kuwait లో మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ ఉంది. చాలా మంచి సర్వీస్ అతనికి అందిస్తున్నారు. మీ వస్తువులను చాలా సేఫ్గా, చాలా తొందరగా, అలాగే మీరు kuwait లో మీ వస్తువులు ఎంత బరువుతోటి అయితే అప్పచెప్తారో అదే బరువుతోటి ఇంటి దగ్గర మళ్ళీ మీ వస్తువులు తూకం వేసి మరీ అప్పచెప్పడం జరుగుతుంది. అలాగే మంచి ఆఫర్లను కూడా ప్రకటించున్నారు. ప్రస్తుతానికి ఎయిర్ కార్గోకి కేవలం ఎనిమిది వందల పిల్స్ మాత్రమే తీసుకుంటున్నారు. అదే సీ కార్గోకి అయితే కనుక నాలుగు వందల యాభై పిల్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. వీటితో పాటుగా మరొక స్పెషల్ ఆఫర్ కూడా ప్రకటించారు. ప్యాకింగ్ ఛార్జెస్ అనేది ఉచితం. ప్యాకింగ్ ఛార్జెస్ లేకుండానే మీ వస్తువులను ఇతనికి వాళ్ళు కార్గో ద్వారా పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా సరే వస్తువులు ఇంటికి పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇస్తాను. నెంబర్లు కాల్ చేసి పూర్తి కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. రంజాన్ మాసం సందర్భంగా kuwait లో ఉన్నటువంటి మన భారత రాయబారి కార్యాలయానికి సంబంధించినటువంటి బిఎల్ఎస్ సేవా సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పని వేళలకు సంబంధించిన కొత్త షెడ్యూల్ని విడుదల చేశారు. సో ఈ రంజాన్ మాసంలో మాత్రమే ఈ టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్ ఎలా ఉన్నాయనేసి అంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు అందుబాటులో ఉంటాయి మనకి ఈ బిఎల్ఎస్ సేవా సెంటర్లు. అయితే శుక్రవారం మాత్రం సెలవు ఉంటుంది. మిగతా అన్ని రోజుల్లోనూ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి దానికి సంబంధించిన సేవలు మీరు పొందాలనుకుంటే ఈ టైమింగ్స్లో మాత్రమే మీరు వెళ్ళడానికి ట్రై చేయండి. గతంలో ఉన్నటువంటి టైమింగ్స్ అయితే ప్రస్తుతానికి ఉండవు. ఈ రంజాన్ మాసం అంతా కూడా మనకి ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటుంది. రంజాన్ మాసం అయిపోయిన తర్వాత మళ్ళీ పాత టైమింగ్స్ అయితే అందుబాటులోకి వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం కొద్దిగా గమనించండి. ఎందుకంటే చాలామంది పాస్పోర్ట్ ఆఫీసులకు వెళ్తుంటారు, పాస్పోర్ట్ రెన్యువల్ కానీ లేదంటే ఇంకా వేరే ఏదైనా డాక్యుమెంట్స్ అటెస్టేషన్ కానీ ఇలాంటి వాటికి వెళ్తూ ఉంటారు కదా. సో కాబట్టి అలాంటి వాళ్ళు ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు గంటల లోపు మాత్రమే ప్రస్తుతానికి ఈ బిఎల్ఎస్ సేవా సెంటర్లకు వెళ్ళడానికి ట్రై చేయండి. kuwait కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు kuwait లో ప్రస్తుతానికి ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంది కదా. సో ఈ అందులో ఈ ramadan మాసంలో ట్రాఫిక్ని తగ్గించడం కోసం అని చెప్పేసి వాళ్ళు ట్రక్కుల పైన కొన్ని నిషేధాలు అయితే విధించడం జరిగింది. ఆ నిషేధం ఎలా ఉంటుందంటే ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి ఉదయం పదిన్నర గంటల వరకు ఆ రెండు గంటల పాటు ట్రక్కులు హైవేల పైకి రావడానికి కుదరదు, ముఖ్యంగా వచ్చి రింగ్ రోడ్ల పైకి. అలాగే మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు ఆ సమయంలో కూడా ట్రక్కులు అనేటువంటిది హైవేలు అంటే ఈ రింగ్ రోడ్లు ఉంటాయి కదా అక్కడికి రావడానికి కుదరదు, అక్కడ వెళ్ళడానికి నిషేధం అయితే విధించినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే తెలియజేస్తారు. ఎందుకంటే ఇవి భారీ వెహికల్స్, వాటి కారణంగా ట్రాఫిక్ అనేది ఎక్కువగా జామ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ కారణం చేత వాళ్ళు ఈ నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు.
కువైట్లో ఉన్నటువంటి మహిళలు ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయాన్ని కొద్దిగా జాగ్రత్తగా వినండి. అందులోనూ ముఖ్యంగా మన ప్రవాసీలు, అందులోనూ ప్రవాసీలు కూడా ఎవరైతే వాళ్ళు వెళ్ళేటువంటి పనులకి నడిచి వెళ్ళి నడిచి వస్తూ ఉంటారు చూడండి, అందులోనూ ఒంటరిగా వెళ్ళి వస్తూ ఉంటారు చూడండి, అలాంటి వారు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఈ విషయం గురించి వినండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి మ్యాటర్ అలాంటిది, మీకు అందరికీ ఉపయోగపడేటువంటి మ్యాటర్. ఎందుకంటే అబ్బాసియా ప్రాంతంలో నిన్న సాయంత్రం ఒక సంఘటన చోటు చేసుకుంది. అది ఏమిటంటే, ఒక మహిళ పనికి వెళ్ళి వస్తూ ఉంది. ఆ రోడ్డు ఏమి చీకటిగా ఉన్నటువంటి రోడ్డు కాదు, ఎవరు మనుషులు లేనటువంటి రోడ్డు కాదు, మనుషులందరూ ఉన్నారు, రోడ్డు సైడ్ అందరూ నిలబడి ఉన్నారు. ఈవిడ మామూలుగా నడుచుకుని వస్తుంది, లైటింగ్ కూడా బాగుంది. అయితే ఒక వెహికల్ ఒక వెహికల్ వచ్చింది. ఆ వెహికల్లో కొంతమంది వ్యక్తులు అయితే ఉన్నారు. ఈవిడ దగ్గరికి పక్కకు వచ్చి ఆ వెహికల్ ఆపారు. ఆపిన వెంటనే ఆ వ్యక్తి ఏం చేశాడంటే ఈవిడ మెల్ల ఉన్నటువంటి చైన్ గట్టిగా లాగేశాడు. లాగిన వెంటనే ఆ మహిళ ఏమైంది, కొద్దిగా వాళ్ళతోటి పోరాడింది. వాళ్ళు లాక్కొని వెళ్తుంటే ఇంకా ఎవరైనా సరే వదులుకోరు కదా చైన్ని, సో పోరాడింది. పోరాడేటువంటి క్రమంలో ఆవిడ కింద తోసేస్తారు. కింద పడినటువంటి ఘటనలో ఆవిడకి తలకి బాగా గాయమైంది. దాంతో చుట్టుపక్కల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు గమనించి దాని తర్వాత దగ్గర ఉన్నటువంటి ఫర్వానియా హాస్పిటల్ తరలించారు. ఫర్వానియా హాస్పిటల్లో ఆవిడకి కుట్లు వేసి దాని తర్వాత డిశ్చార్జ్ చేశారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ ఎవరైతే వెహికల్ మన వ్యక్తులు వచ్చారో వారికి సంబంధించినటువంటి వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి, సీసీటీవీ ఫోటేజెస్ ఉన్నాయి. కానీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వలేకపోయారు. కారణం ఏమిటంటే ఆవిడ యొక్క అకామా అనేటువంటిది, అంటే వాళ్ళు చెప్పిందంటే కొన్ని టెక్నికల్ ఇష్యూలు ఉన్నాయి ఆవిడ యొక్క రెసిడెన్సీ దీనిపైన అని చెప్పేసి అంటున్నారు. అంటే ఆవిడ యొక్క అకామా పైన అంటే ఏముండొచ్చు అంటే ఆవిడకి అకామా లేకపోయి ఉండొచ్చు, లేదంటే ఎక్స్పైరీ అయిపోయి ఉండొచ్చు, లేదంటే ఇంక వేరే ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు. సో ఆ కారణం చేత ఆవిడ కంప్లైంట్ ఇవ్వలేకపోయారంట. మొత్తం ఏంటంటే ఆవిడ చైన్ పోగొట్టుకున్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఎవరైనా సరే ఒంటరిగా పనికి వెళ్ళి వస్తుంటారు చూడండి, అలాంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇంకొక సలహా ఏంటంటే మీరు ముఖ్యంగా బంగారు నగలు ఏవైతే ఉంటాయో అవి వేసుకుని వెళ్ళకుండా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఏ రోజు ఎలా ఉంటుందో ఎక్కడ ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి బంగారు నగలు మీరు ధరించి కువైట్లో పనికి వెళ్ళడానికి అయితే కనుక ట్రై చేయకండి. ఒకవేళ ట్రై చేసినా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. సో ఈ విధంగా కొంతమంది మనకి ఇంటి దగ్గర ఈ స్నేన్ చార్జెస్ అంటే ఈ చైన్లు దొంగతనం చేసే వాళ్ళంటే టూ వీలర్ పైన ఎక్కువగా బైకుల పైన వస్తుంటారు, చైన్ లాక్కొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ కువైట్లోకి వచ్చేప్పుడు బైక్లు అంతగా ఉండవు కదా అందుబాటులో, కాబట్టి కారులో వచ్చి తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి మహిళలు అయితే కనుక. ఎందుకంటే మహిళలు ఎక్కువగా ఈ బంగారు ఆభరణాలు అయితే కనుక ధరిస్తుంటారు, చైన్లు ఇలాంటివి. సో బాగా కనిపించేలాగా ఉన్నాయంటే ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు గ్యాంగ్లు. సో అలాంటి వాళ్ళు ఈ విధంగా కొన్ని దొంగతనాలకి అయితే కనుక పాల్పడుతుంటారు. కాబట్టి దీన్ని కొద్దిగా జాగ్రత్తగా గమనించగలరని చెప్పేసి నేను కువైట్లో ఉన్నటువంటి మన మహిళా సోదరిమణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నేను కోరుకుంటున్నాను.
అహ్మదీ గవర్నరేట్లో ఇవాళ కువైట్కి సంబంధించినటువంటి ఎంఓసీ అనగా Minister of Commerce and Industries వాళ్ళు పలు సెంట్రల్ మార్కెట్లు మరియు షాపులలో తనిఖీలు నిర్వహించారు. ముఖ్యంగా ఎవరైతే ధరలలో మోసాలకి పాల్పడుతున్నారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని వీళ్ళు తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. కొన్నిటికి ఏంటంటే రేట్లు అనేటువంటిది పెంచుతున్నారు. ఈ రంజాన్ మాసంలో ఏవైతే ఎక్కువగా డిమాండ్ ఉంటాయో వస్తువులు, ఆ వస్తువులపైన రేట్లు అనేటువంటిది పెంచి అమ్మడం జరుగుతుంది. దాంతోపాటు కొన్ని ఎక్స్పైర్ అయినటువంటి వస్తువులు ఇలాంటి వాటిని లక్ష్యంగా చేసుకుని తనిఖీలు అయితే నిర్వహించారు. ఒక పన్నెండు ఉల్లంఘనలు కూడా నమోదు చేయనట్టు తెలియజేస్తున్నారు. ఆ పన్నెండు ఉల్లంఘనలు కూడా ధరలకు సంబంధించినవి. సో యాక్చువల్ అమ్మాల్సినటువంటి రేటు కన్నా వీళ్ళు ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. డిమాండ్ ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్కువ మంది కొంటుంటారు కాబట్టి రంజాన్ మాసంలో దాన్ని వీళ్ళు ఆసరాగా చేసుకొని అమ్ముతుండడంతో పన్నెండు ఉల్లంఘనలుగా నమోదు చేయనట్టు తెలియజేస్తారు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మరియు Minister of Commerce and Industries ఈ రెండు డిపార్ట్మెంట్ వాళ్ళు సంయుక్తంగా సువేక్ ప్రాంతంలో తనిఖీలు అయితే నిర్వహించారు. సువేక్ ప్రాంతంలో ఎవరైతే ఈ వాహనాలకి సైలెన్సర్లు బిగిస్తుంటారు కదా, శబ్ద కాలుష్యాన్ని కలిగించేటువంటి సైలెన్సర్లు, ఎక్కువ సౌండ్ వచ్చేటువంటి సైలెన్సర్లు ఉంటాయి కదా, అలాంటి వాటిని బిగిస్తున్న వాళ్ళు, అలాగే వెహికల్స్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తుంటారు కదా, సో అనుమతులు లేకుండా, సో అలాంటి వాటిని గుర్తించి కొన్ని ఉల్లంఘనలుగా నమోదు చేయనట్టు తెలియజేస్తున్నారు. సుమారుగా వంద ట్రాఫిక్ ఉల్లంఘనలు అయితే నమోదు చేశారంట. ఎందుకంటే ఈ శబ్ద కాలుష్యం కలిగించేటువంటి సైలెన్సర్లు ఏవైతే ఉంటాయో అవి చాలా డేంజర్. సో రోడ్డు పైన వెళ్తున్నప్పుడు పక్కన వెళ్ళే వాళ్ళు కూడా చెవులు గుయ్యమంటే ఒకసారిగా, సో అంతటి సౌండ్ వచ్చేలాగా వాళ్ళు సైలెన్సర్లు అయితే బిగించుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అలాంటివి బిగిస్తున్నారు, ప్లస్ వచ్చి అమ్మడం జరుగుతూ ఉంది. అలాగే వెహికల్స్లో మార్పులు చేర్పులు చేయడం జరుగుతూ ఉంది. యాక్చువల్ kuwait రూల్ ప్రకారం మన వెహికల్ ఏదైనా మనం మార్పులు చేయాలి అంటే తప్పనిసరిగా ముందస్తు అనుమతి అయితే ఉండాలి. అంటే రంగు చేంజ్ చేయడం కానీ ఇంకా వేరే ఏదైనా సరే పెట్టాలంటే మాత్రం ముందస్తుగా అనుమతి అయితే ఉండాల్సి ఉంది. అలాంటివి లేకుండా వీళ్ళు అక్కడ కొన్ని ఉల్లంఘనలకు పాల్పడ్డారు కాబట్టి సుమారుగా వంద ట్రాఫిక్ ఉల్లంఘనలు అయితే నమోదు చేయనట్లు తెలియజేస్తున్నారు. అహ్మదీ గవర్నరేట్లో మాదక ద్రవ్యాలకి అలవాటు పడ్డటువంటి కొంతమంది వ్యక్తులు పోలీసులపైన దాడి చేసి పారిపోయారు. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే అహ్మదీ గవర్నరేట్లో పెట్రోలింగ్ విధుల్లో ఉన్నటువంటి పోలీసు వాళ్ళకి ఒక వెహికల్ పైన అనుమానం కలిగింది. సో ఆ వెహికల్ని ఆపి తనిఖీలు అయితే నిర్వహించారు. తనిఖీలు నిర్వహించినప్పుడు అందులో ఒక నలుగురు వ్యక్తులు అయితే ఉన్నారు. నలుగురు వ్యక్తుల్లో ఇద్దరు పైన ఆల్రెడీ అరెస్ట్ వారెంట్ ఉందంట. అంటే వాళ్ళు ఆల్రెడీ వాంటెడ్ లిస్ట్లో ఉన్నారంట. వాళ్ళ పైన పన్నెండు సంవత్సరాల జైలు శిక్ష కూడా ఉందంట. సో వాంటెడ్ లిస్ట్లో ఉన్నటువంటి ఆ ఇద్దరు వ్యక్తుల్ని అదుపులో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ళు ఈ పోలీసుల పైన దాడి చేసి అక్కడి నుంచి పారిపోయారు. అయితే మిగతా ఇద్దరు వ్యక్తులను అయితే అదుపులో తీసుకున్నారు. అలాగే ఆ వెహికల్ని స్వాధీ స్వాదా చేయంగా అందులో కొన్ని మాదకద్రవ్యాలు కూడా లభించాయంట. దీంతో ఆ ఇద్దరు వ్యక్తులను ప్రస్తుతానికి అదుపులో తీసుకొని సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేశారు. మిగతా ఇద్దరు వ్యక్తుల గురించి కూడా గాలింపు చర్యలు అయితే చేపట్టారు. సో చూడండి, ఒకసారిగా వాళ్ళు పోలీసులపైనే దాడి చేశారు. సో ఇప్పుడు వాళ్ళకు ఆల్రెడీ వాంటెడ్ లిస్ట్లో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ పోలీసులపైన దాడి. ఈసారి కానీ దొరికినట్లయితే వారికి ఎలాంటి శిక్షలు ఉంటాయో ఒకసారి ఊహించండి. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ విభాగంలో లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో ఉన్నటువంటి ఒక ఉద్యోగిని భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. ఎందుకు అనేసి అంటే ఆయన చేసినటువంటి పని ఏమిటంటే వెహికల్ ఓనర్షిప్ అనేటువంటిది ఓనర్తో సంబంధం లేకుండా మార్చారంట. ఇప్పుడు ఒక వెహికల్ నా పేరు పైన ఉంది ప్రస్తుతానికి అనుకుందాం.
నా వెహికల్ని వేరే వాళ్ళపైకి మార్చాలంటే నా అనుమతి తప్పనిసరిగా ఉండాలి కదా. సో అలా కాకుండా అలాంటి అనుమతి లేకుండానే వేరే వాళ్ళ పేరుపైకి ఆ వెహికల్ అయితే మార్చారంట. అది ఎప్పుడు తెలిసిందంటే ఒక వ్యక్తి ఏం చేశారంటే తనకు సంబంధించిన వెహికల్కి సంబంధించిన లావాదేవీల కోసం వెళ్ళినప్పుడు ఆల్రెడీ ఆ వెహికల్ అది నీ పేరు పైన లేదయ్యా, వేరే వాళ్ళ పేరు పైన ఉంది, అది ఆల్రెడీ ఎప్పుడో మారిపోయినది అని చెప్పేసి అన్నారు. సో దాంతో ఆయన అప్పుడు మొత్తం అన్నీ దీనిపైన కేసు నమోదు చేయడం అని చేసిన తర్వాత దర్యాప్తులు తేలింది ఏంటంటే ఈ లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆల్రెడీ ఓనర్తో సంబంధం లేకుండా ఆ వెహికల్ యొక్క ఓనర్షిప్ అనేది వేరే వాళ్ళ పైకి మార్చేశారంట. దీంతో ప్రస్తుతానికి ఆయన్ని అదుపులో తీసుకున్నారు. కువైట్కి సంబంధించినటువంటి రెడ్ క్రెసెంట్ సొసైటీ వాళ్ళు ఈ ramadan మాసంలో సుమారుగా ముప్పై మూడు వేల ఇఫ్తార్ మీల్స్ని పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలియజేశారు. సో ఇఫ్తార్ మీల్స్ అంటే ఓన్లీ తినేటువంటి ఆహారం అప్పటికప్పుడు వాడుకునేటువంటిదనే కాదు, వాళ్ళకు కిట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కిట్లో కొన్ని ఆహారపు వస్తువులు అయితే ఉంటాయి, అంటే మనం ఆహారం వండుకోవడానికి ఉపయోగపడే వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ ఉంటాయన్నమాట. సో ఇవి ఎవరైతే అర్హులు ఉంటారో వారికి పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో రేపు నాలుగు అనగా ఏప్రిల్ నాలుగున నిర్వహించనున్నటువంటి జాతీయ అసెంబ్లీ ఎన్నికలకి ఇప్పటివరకు సుమారుగా రెండు వందల యాభై ఐదు మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేసినట్టు తెలియజేస్తున్నారు, పోటీ పడుతున్నట్టు తెలియజేస్తారు. అందులో ఒక పద్నాలుగు మంది మహిళలు కూడా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ముప్పై రెండు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం గడిచిన ఒక ఐదారు రోజుల తర్వాత స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వచ్చినటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారు ఒక వంద పిల్స్ తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినారుల ఐదు వందల పిల్స్ ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల నూట డెబ్బై ఎనిమిది పిల్స్ ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్గా అందుతుంటాయి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది కువైట్కి సంబంధించిన అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.